Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. APSLPRB constable mains ఈ నెల 1వ తేదీన మనకైతే ఎగ్జామ్ జరగనుంది, రాష్ట్ర వ్యాప్తంగా జరగనుంది. దీనికి సంబంధించి 38,000 పైచిలుకు అభ్యర్థులు ఎగ్జామ్ రాయనున్నారు. అయితే ఆల్మోస్ట్ టైం అయిపోయింది, ఇంకా ఎగ్జామ్ రాయడమే. సో ఈ ఎగ్జామ్ లాస్ట్ డేస్లో అసలు ఏం చేయాలి, ఎగ్జామ్ ప్రిపరేషన్ ఎలా జరిగింది, అలాగే ఎగ్జామ్ అటెంప్ట్ ఎలా చేయాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అందరికీ తెలుసు ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు. అయితే ఈ వీడియో వలన మీకు 0.1% అయినా కూడా ఉపయోగం ఉంటుంది అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అయితే ఎగ్జామ్ ముందు చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి సమస్యలు ఏమిటంటే ఎగ్జామ్ ఫియర్ అండి. చాలామంది ఒక్కొక్కటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరికీ కూడా 38,000 మందికి కూడా ఎగ్జామ్ ఫియర్ ఉంది. వాటిని ఎవరైతే ఓవర్కమ్ చేసుకొని వస్తారో వాళ్ళే మెయిన్స్లో విజేతగా నిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎగ్జామ్ ఫియర్ అనేది ఉండడం సహజమే, కానీ అది ఒక అర్థవంతమైనది కాదు, అర్థం లేనిది. ఎందుకంటే దాదాపు 7, 8, 9 సంవత్సరాల నుంచి, 6 సంవత్సరాల నుంచి, 4 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయిన ఎంతోమంది ఉన్నారు. మీ ప్రిపరేషన్కి తగ్గట్టుగా ఇప్పుడు ఉద్యోగం రావాలి అంటే ఖచ్చితంగా ఎగ్జామ్ జరగాల్సిందే. ఆ ఎగ్జామ్ను మనం ఫేస్ చేయాల్సిందే, మంచి మార్కులు తెచ్చుకోవాల్సిందే, ట్రైనింగ్ చేయాల్సిందే, ఉద్యోగంలో చేరాల్సిందే. సో దేనికోసం అయితే మనం 8-10 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నామో, దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నామో, ఎన్నో బాధలు 7-8 సంవత్సరాల నుంచి ఎక్కడ ఉన్నారో తెలియదు, ఏం చేశారో తెలీదు. రూమ్లో ఉన్నవాళ్ళు, హాస్టల్లో ఉన్నవాళ్ళు అప్పులు చేసి చిన్న చిన్న పార్ట్ టైం ఉద్యోగాలు చేసి పరిగెట్టకున్నా పరిగెట్టినా ఎంతో కష్టపడి ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది పెట్టినా వర్షమైనా ఎండైనా పరిస్థితులు ఎలాగున్నా కూడా తట్టుకొని 7-8 సంవత్సరాల నుంచి మీరు ప్రిపేర్ అవుతున్నారు. At the same time events కూడా క్లియర్ చేశారు. ఇన్ని చేసి 5 లక్షల పైచిలుకు మందిలో 39,000 మందిగా మిగిలిన మీరు చివరి నిమిషంలో భయపడి ఎగ్జామ్ సరిగా రాయలేకపోతే జీవితాంతం బాధపడాల్సిన అవసరం ఉంటుంది. సో దయచేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, మనం ఉద్యోగం కోసం చూసాము, ఎగ్జామ్ రాస్తేనే ఉద్యోగం వస్తుంది, ఈ బేసిక్ అందరికీ తెలుసు. సో భయపడడంలో అర్థం లేదు. సో ప్రతి ఒక్కరు కూడా ఆ ఎగ్జామ్ ఫియర్ని ఓవర్కమ్ చేయండి. అట్ the same time చివర ఉన్నటువంటి ఈ ఒక రోజు 2 రోజుల్ని మీరు కొత్త కొత్త విషయాలు వేటి జోలికి కూడా పోవద్దండి. ఇంతవరకు చదివినవే చదవండి. అలాగే ఎగ్జామ్ రోజు కానీ ఎగ్జామ్ ముందు రోజు కానీ దయచేసి చదవకుండా ఉండడమే బెటర్ అని నేను అనుకుంటున్నా. మీరు కూడా ఒకసారి ఆలోచించండి.
ఎగ్జామ్ ముందు రోజు చదవడం వల్ల ఉపయోగం ఉండదు. మనం వచ్చిన వాటికి కూడా కాస్త కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అంతా కూడా సరిగానే ఉందని నేను భావిస్తున్నాను. ఎవరైతే మీలో సిన్సియర్ ఆస్పిరెంట్స్ ఉంటారో, మంచిగా చదివారో వాళ్ళందరూ కూడా 6100 పోస్టుల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఎగ్జామ్కి సంబంధించి ఎలా అటెంప్ట్ చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. కొత్త కొత్త విషయాలు అయితే నేనేమీ చెప్పదలుచుకోవడం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి హాల్ టికెట్లో కింద ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఒకసారి చూడండి, ఏం కావాలో ఏమిటనేది. అట్లీస్ట్ మీకు కావాల్సినవి ఏమిటంటే ఒక ఆధార్ కార్డు అండి, మీ ఆధార్ కార్డు ఉండాలి, అలాగే హాల్ టికెట్ ఉండాలి, మంచి బాల్ పాయింట్ పెన్ను, అలాగే ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అవన్నీ కూడా వాళ్ళు పట్టుకొని వెళ్ళండి. సో ఎగ్జామ్ ముందు రోజే సాధ్యమైనంత వరకు కూడా మీ సెంటర్ ఎక్కడుంది, లొకేషన్ ఏంటి, ఎలా వెళ్ళాలి, డిస్టెన్స్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మీరు ఒక అంచనా వేసుకోండి. అలాగే ఏం పట్టుకెళ్ళాలో అవన్నీ కూడా చూసుకోండి. చూసుకున్నాక ఎగ్జామ్కి వెళ్ళిన తరువాత గుర్తుపెట్టుకోండి, పేపర్ కష్టంగా వచ్చినా పేపర్ ఈజీగా వచ్చినా అది 38,000 మందికి ఒకేలా వస్తుంది అనే కాన్సెప్ట్ను మీరు ఎవరు కూడా మర్చిపోవద్దండి. పేపర్ ఎలాగైనా రానియండి, మీరు బెస్ట్ ఇవ్వండి. మీరు చాలా కష్టపడి చదివారు, మీరు చదివినవన్నీ పడిపోయినాయి అనుకోండి, పెట్టేయండి. చదివినవన్నీ పడలేదు అనుకోండి, అందరికీ పడవు, అంతే, సింపుల్ లాజిక్. మీరు చాలా కష్టపడి చదివారు, ఎగ్జామ్లో రాలేదు, కానీ ఆ చదవడం వల్ల వచ్చిన నాలెడ్జ్తో మీరు చదవని ఏవైనా పడితే వాటిని కూడా మీరు డీల్ చేయొచ్చు. ఆ శక్తి మీకు ఉంటుంది. ఎందుకంటే మీరు చదివింది ఏదో ఒక నెల, 15 రోజులు, 10 రోజులు కాదండి, 4 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి చదివిన వారు కూడా ఉన్నారు. ఒక కానిస్టేబుల్ ఎగ్జామ్కి ఇంతకాలం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే ప్రభుత్వాల యొక్క అసమర్థత వలన మనకి లేట్ అయింది. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశము. మునుపటితో పోల్చుకుంటే చాలా తక్కువగా కాంపిటీషన్ ఉంటుంది. దయచేసి చెప్తున్నా, ఎవరైతే ఏపీఎస్పి కానిస్టేబుల్కి అయితే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా అదే కావాలి, లేదా దానికే నేను సరిపోతున్నాను వారు చాలా జాగ్రత్తగా చేయండి. మీకు ఆల్రెడీ ఈవెంట్స్లో ఎక్కువ మార్కులే వచ్చి ఉంటాయి. ఎగ్జామ్ పేపర్ చూడగానే దయచేసి ఎవరు కూడా భయపడొద్దండి. కష్టంగా వచ్చిందా ఈజీగా వచ్చింది ఇవేం లేదండి. 1 1 1 1 చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మీరు క్వశ్చన్ 1 చేశారనుకోండి, ఆన్సర్ వచ్చింది అనుకోండి, వెంటనే బబుల్ చేసేయండి. క్వశ్చన్ 2 చేశారనుకోండి, ఆన్సర్ వచ్చింది అనుకోండి, వెంటనే బబుల్ చేసేయండి. బాల్ పాయింట్ పెన్ కూడా కొద్దిగా పెద్దగా బాల్ ఉన్నది మీరు పట్టుకోండి. బ్లాక్ అయినా పర్వాలేదు, బ్లూ అయినా పర్వాలేదు. సాధ్యమైనంత వరకు కూడా బ్లాక్ మీరు ఫేవర్ చేయండి. మీకు నచ్చింది మీరు పట్టుకెళ్ళండి, కానీ వెంట వెంటనే పెట్టేయండి. చాలామంది ఏం చేస్తున్నారంటే 100 ప్రశ్నల వరకు ఒకేసారి చేసి ఒక్కసారి పెడుతున్నారు. అలా 100% మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒక దగ్గర పొరపాటు జరిగితే మొత్తం అంతా కూడా పొరపాటు జరుగుతుంది. రెండో విషయం ఏమిటంటే మన మైండ్ సెట్ కూడా అంత పాజిటివ్గా ఉండదండి. 100, 150 ఒకేసారి చేసిన వాళ్ళకి మన మైండ్ సెట్ అంత పాజిటివ్గా ఉండదు. ఎవరికి పాజిటివ్గా ఉంటుందంటే ఒక క్వశ్చన్కి మనకు ఆన్సర్ తెలిసింది అనుకోండి, అది ఒక డైమండ్, అది దొరకగానే ఏం చేస్తాం, పట్టుకెళ్ళి దాచేస్తాం. ఒక క్వశ్చన్కి ఆన్సర్ తెలిసింది అనుకోండి, మనం ఏం చేయాలి, వెంటనే తీసేసి ఆన్సర్ని మనం బబుల్ చేసేయాలి. మనకి పాజిటివ్నెస్ కూడా పెరుగుతుంది, ఉత్సాహం పెరుగుతుంది. మళ్ళీ రెండోది మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి. సైకలాజికల్గా కూడా ఇది మీకు హెల్ప్ చేస్తుంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా శ్రద్ధగా ఆలోచించి ఆన్సర్ చేయండి. అట్ the same time చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ 1 అవరు బాగా పనిచేస్తుంది మైండ్, 2 అవర్స్ బాగా పనిచేస్తుంది. ఆ తరువాత పేపర్ చేతిలోకి మనం వెళ్ళిపోతాం, మన చేతిలో పేపర్ ఉండదు. ఆ పేపర్ ఎటువైపు నడిపిస్తే అటు నడుస్తాం. అంటే ఎక్కువ ఉండిపోయి అని, టైం అయిపోతుందని ఏదో ఒకటి ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, ఎప్పటి నుంచి మీరు ఎగ్జామ్లోనే ఉన్నారు. ఈరోజు ఎగ్జామ్ ముందు రోజు అనుకోండి, లేదా ఎగ్జామ్కి 2 రోజుల ముందు అనుకోండి, ఇప్పటి నుంచి మీరు ఎగ్జామ్లోనే ఉన్నారు, అది మీకు తెలియటం లేదు. ఆ ఎగ్జామ్ ఫియర్ని ఓవర్కమ్ చేయాలి. మీ హెల్త్ పైన మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి, మీ నిద్ర పైన మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి, మీ రివిజన్ పైన కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎగ్జామ్ ముందు రోజు మనం ఎలాగ ఉండాలి, ఎగ్జామ్ వెళ్ళేటప్పుడు మనం ఎలాగ ఉండాలి. ఆల్వేజ్ మీ ఫేస్లో స్మైల్ ఉండాలి. ఏ సమస్యనైనా మనం ఈజీగా ఓవర్కమ్ చేయొచ్చు ఆల్వేజ్ మన ఫేస్లో స్మైల్ ఉంటే. ఊరికే డీలా పడిపోయి ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో, ఎగ్జామ్లో మనం చేయగలమా లేదా, గుర్తొస్తాయా లేదా, అటువంటి నెగిటివ్ థాట్స్ అన్నీ తీసేయండి. మీరు చాలా కష్టపడి చదివారు, చాలా మంచిగా రివిజన్ చేశారు, చాలా మంచిగా టెస్టులు రాశారు. సో మీరు మెయిన్ ఎగ్జామ్ కూడా టెస్టుల కంటే ఈజీగానే రాయగలుగుతారు. మీరు రాసే టెస్టుల కంటే మెయిన్ ఎగ్జాము సులభంగానే వస్తుంది. ఆ పాజిటివ్ యాటిట్యూడ్తో మీరు ఉండండి. మీ ఫేస్లో ఆల్వేస్ స్మైల్ ఉండాలి. అది ఎప్పటి వరకు ఉండాలంటే, ఆదివారం ఎగ్జామ్ జరుగుతుంది కదా జూన్ 1వ తేదీ, జూన్ 1వ తేదీ జరిగే ఆదివారం ఎగ్జామ్ ఉదయం 10 నుంచి 1 గంట వరకు జరుగుతుంది కదా. ఆ 1 గంటకి చివరి నిమిషం మీ OMR sheet ఇచ్చేటప్పుడు కూడా మీరు స్మైల్తోనే ఇవ్వాలి. ఎవరికైతే స్మైల్ ఉంటుందో వాళ్ళే ఈ 6100 మందిగా నేను భావిస్తాను. ఆ 6100 మందిలో మీరంతా కూడా ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, అంటే పాయింట్ కన్క్లూజన్ ఏమిటంటే, OMR sheet చేసేటప్పుడు, ఎగ్జామ్ రాసేటప్పుడు ఫస్ట్ మీకు పేపర్ ఇచ్చినప్పుడు మీ మైండ్ సెట్ ఎలాగుందో తిరిగి ఇచ్చేటప్పుడు అలాగే ఉండాలి. అంటే 200 క్వశ్చన్ వరకు కూడా మీరు మైండ్తో ఆలోచించి ఏం చేయగలిగితే అదే చేయాలి. ఏదో ఒకటి అయిపోయింది, టైం అయిపోయింది, అది పెట్టేస్తాను ఇది పెట్టేస్తాను అంటే లాస్ అయిపోతారు. పర్ఫెక్ట్గా టైం మేనేజ్మెంట్ చేసుకోండి. అర్థమెటిక్కి ఎంత టైం పెట్టొచ్చు, రీజనింగ్కి ఎంత టైం పెట్టొచ్చు, జనరల్ ఇంగ్లీష్కి ఎంత టైం పెట్టొచ్చు, రిమైనింగ్ జిఎస్ ఏదైతే ఉందో general science, history, geography, economy, polity, ఇవన్నిటిపైన కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎంత టైం మనం పెట్టవచ్చు. అలాగే కరెంట్ అఫైర్స్ పైన కూడా ప్రత్యేక శ్రద్ధతో మీరంతా చదివారని నేను అనుకుంటున్నా. ఈసారి కరెంట్ అఫైర్స్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్ కానుంది. ఎందుకంటే 7-8 సంవత్సరాలు చదివినప్పటి నుంచి కరెంట్ అఫైర్స్ని మినహాయిస్తే మిగతా సిలబస్ అంతా కూడా కామనే. ఈ కరెంట్ అఫైర్స్ వచ్చేసరికి నెల ముందు ఎగ్జామ్ జరుగుతుంది ఇంత తొందరగానే కూడా ఎవరికీ తెలియదు. ఈ నెల గడిచేలోపు ఈ నెల ఎలా గడిచిపోయిందో కూడా ఎవరికీ అర్థం కాలేదు. ఈ గడిచిన నెలలో మీరు ఏదైతే కరెంట్ అఫైర్స్ చదివారో అదే మీ దగ్గర ఉందని కూడా నేను అనుకుంటున్నా. ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి. సో కరెంట్ అఫైర్స్ని మాత్రం చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. చాలా సందర్భాల్లో మీకు ఈజీగానే ఆన్సర్ వస్తుంది, లేదా ఈజీగానే ఆన్సర్ తెలుస్తుంది జిఎస్ అయితే, లేదా అర్థమెటిక్ రీజనింగ్ అయితే ఈజీగానే ఆన్సర్ వస్తుంది. అది పెట్టేయండి, అంతేగాని మళ్ళీ ఏదో పెద్ద సైంటిస్ట్ లాగా అది అవునో కాదని చెప్పేసి రెండోసారి చేయడం, మూడోసారి చేయడం అటువంటివి ఏం అవసరం లేదు. నెగిటివ్ మార్క్ లేదు. పోతే ఒకటి పోతుంది, ఒకటి పోతే 199 వస్తాయి, 10 పోతే 190 వస్తాయి, 70 పోతే 130 వస్తాయి. 130 వచ్చినా ఉద్యోగం వస్తుంది, 120 వచ్చినా ఉద్యోగం వస్తుంది. Don't worry. 120 మార్కులు పైగా మీరు తెచ్చుకుంటే ఏదో ఒక జిల్లాలో మీకు యూనిఫామ్ వేసుకునే అర్హత అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ ఫీల్ అవ్వాల్సిన పని అయితే లేదండి. సాధ్యమైనంత వరకు కూడా రిలాక్స్గా ఉండండి. ఇంకా చిన్న చిన్నవి ఏమైనా రివిజన్ చేయాలనుకుంటే చేయండి. ఎగ్జామ్ ముందు రోజు మాత్రము ఎవరు కూడా రివిజన్ చేయవద్దు, దయచేసి చెప్తున్నా. ఎగ్జామ్ పేపర్ రాసేటప్పుడు మాత్రం ఎవరు కూడా భయపడొద్దండి. కష్టంగా ఉంది అనుకోండి, స్కిప్ చేసేయండి, నెక్స్ట్ దానికి వెళ్ళిపోండి. అది తరువాత చేస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అర్థమెటిక్ ఒక 20 ఇచ్చాడు అనుకుందాం, ఆ 20కి 20 మీకు రావాల్సిన పని లేదు. ఎందుకంటే 200కు 200 వస్తేనే ఉద్యోగం వస్తుందని మీకు ఎవరు చెప్పలేదు. 15 వచ్చిన వాళ్ళు ఉంటారు, 16 వచ్చిన వాళ్ళు ఉంటారు. మీకు ఎన్ని వస్తాయో అన్నీ వెంటనే పెట్టండి, రానివి ఆ పక్కన పెట్టండి. ఊరికే రానివి గంటలు గంటలు అక్కడ టైం వేస్ట్ చేస్తే యువతలు పోతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ప్రిపేర్ అయ్యారు, మంచిగా రివిజన్ చేశారు, మంచిగానే ఎగ్జామ్ రాస్తున్నారు, ఉద్యోగం సాధిస్తున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అలాగే I wish you all the best and thank you one and all.